రెండో ఛార్జ్ షీటు
లిక్కర్ కేసుకు సంబంధించి మొదటి ఛార్జ్ షీట్లో, అంటే జూలై ఇరవై ఒకటో తారీఖు దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో లిక్కర్ కేసు ఎలా జరిగింది, లిక్కర్ కేసుకు సంబంధించి ఎవరి పాత్రలు ఏంటి, దీంట్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఏ విధంగా వాళ్ళు లూటీ చేయటం జరిగింది అనేదాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. అంటే పాలసీ పాలసీని ఎలా మార్పు చేశారు, అట్లాగే డిస్టిలరీస్ని ఏ విధంగా బెదిరించారు, అట్లాగే వీటికి సంబంధించిన దాన్ని డబ్బులు ఏ రకంగా కలెక్ట్ చేశారు, అంటే వారానికి ఒక ఏడు కోట్లు ఎట్లా కలెక్ట్ చేసిన దాన్ని ఎట్లా పంపించారు అనేది ఫస్ట్ ఛార్జ్ షీట్. ఈ ఛార్జ్ షీట్లో ఏంటంటే ఆ ధనాన్ని, ఆ సేకరించినటువంటి ధనాన్ని ఎన్నికలకు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారని కదా, దానికి ఎట్లా రూట్ చేయగలిగారు, అట్లాగే దీంట్లో వచ్చినటువంటి డబ్బుల్ని బాలాజీ గోవిందప్ప ఎవరైతే భారతీ భారతీ సిమెంట్స్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప దీన్ని దుబాయ్కి గతంలో పంపించారంటే దుబాయ్కి ఎలా పంపించాడు, దీంట్లో బాలాజీ గోవిందప్ప పాత్ర హవాలా మార్గంలో దీన్ని నడిపించడానికి ఉన్నటువంటి పాత్ర ఏంటి అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు.
చేసి
అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎవరిని ఏ విధంగా మాట్లాడి వాళ్ళని దీంట్లో కంట్రోల్లోకి తీసుకొచ్చారు, ఈ కలెక్షన్ని డైరెక్షన్ చేయటంలో వాళ్ళ పాత్ర ఏంటి అనే దాని మీద కూడా దీంట్లో ఈరోజు క్రియాశీలకంగా చెప్పడం జరిగింది.
క్లియర్ కట్గా
అంటే కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప నోట్లో ఏలు పెడితే కొరకలేనటువంటి అమాయకులు కాదు, వీళ్ళు మామూలుగా బయటికి అమాయకత్వంగా ఉన్నా అని లోపల వీళ్ళు చేసినటువంటి ఈ స్కామ్లో అతి పెద్ద నెట్వర్క్ మొత్తం నడిపించినటువంటి సూత్రధారులు వీరు.
కాదు. Yeah yes
ఈ వచ్చినటువంటి ఈ డబ్బు మొత్తాన్ని కూడా ఫైనల్గా ఒక కన్సర్న్ పర్సన్కి పంపించారు. జ అదే one two main main వాళ్ళకి పంపించారు.
next yeah yeah
ఆ పంపించినటువంటి దానికి మొత్తం ట్రాక్ వీళ్ళే చేశారు. అంటే మెయిన్ వన్ టూ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చినటువంటి దాంట్లో వీళ్ళదే యొక్క పాత్రే అత్యంత కీలకం అనేటువంటి దాన్ని చేశారు.
yeah
అంటే కింద లేయర్ వేరు, మిడిల్ లేయర్ వేరు, హై టాప్ లేయర్ వేరు. అంటే టాప్కి కింద లేయర్కి మధ్యలో ఈ మొత్తం నెట్వర్క్ని వ్యవహారాన్ని నడిపినటువంటి వాళ్ళు వీళ్ళ ముగ్గురు కీలకం అనేటువంటి దాన్ని ఇది చేశారు. అట్లాగే వెంకటేష్ నాయుడు అని చెప్పని మన తుత్తిరి బిత్తిరి క్యాండిడేట్ ఉన్నాడు కదా, ఎవరు
yeah Chevireddy Bhaskar,
తమన్నాతో, అతను ఈ ఫోటోలు ఏవైతే తీసుకొని పెట్టుకున్నాడో, మన దగ్గర తుత్తరం అంటారు కదా, అట్లాగా మామూలుగా అతను అవన్నీ తీసుకొని పెట్టుకుని దొరికాడు. ఇప్పుడు ఆ వీడియోలన్నీ తీస్తే ఆ వీడియోలో అవన్నిట్లో జన్ అవన్నీ దాంట్లో పొందుపరిచారు.
అవును, ఆ ఫోన్లని మొత్తం
ఇతనికి ఎలా వచ్చింది, ఎలా ఎక్కడి నుంచి ట్రాన్సాక్షన్ చేశారు, అట్లాగే వీళ్ళతో ఉన్నటువంటి లింక్ ఏంటి అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేసి పెట్టారు.
యా
ఓవరాల్గా ఓవరాల్గా సెకండ్ ఛార్జ్ షీట్ అనేది వీళ్ళ ముగ్గురిని ఎస్టాబ్లిష్ చేయటం, ఈ హవాలా రూట్ మార్గాన్ని ఎస్టాబ్లిష్ చేయటం తెలిసింది. ఇక థర్డ్ ఛార్జ్ షీట్లో మనకి సంబంధించి ప్రజలకు సంబంధించినటువంటి ప్రశ్నలని సిట్కి వెయ్యాలనుకుంటున్నాను. ఒకటి, ఇప్పటి వరకు ఒకటి రెండు ఛార్జ్ షీట్లో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మొత్తం చేశారని చెప్పినప్పుడు ఆయనకి వెళ్ళినటువంటి డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఏ కంపెనీలకు వెళ్ళింది, ఏ కంపెనీల్లో అది ఇప్పుడు అక్కడ దాగి ఉంది, నెంబర్ వన్ అది తేలాలి, అది చెప్పాలి S I T number one. Number two, ముప్పై వేల మంది ఈ లిక్కర్ తాగి చనిపోయారు అనేటువంటి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో, ఏది ఈ కల్తీ మద్యం తాగి చాలామందికి ఆరోగ్యం పాడైపోయింది అనేటువంటిది ఉన్న నేపథ్యంలో ఆ కల్తీ మద్యాన్ని తయారు చేసినటువంటి ఇది ఎవరు, ఏ రకంగా తయారు చేశారు, ఏ రకంగా ప్రాణ నష్టం జరిగింది అనేటువంటి దాన్ని చాలా క్లియర్గా థర్డ్ ఛార్జ్షీట్లో పొందుపరచాలనేటువంటి డిమాండ్ ఉంది.
యా బాధ్యులు ఎవరు?
బాధ్యులు ఎవరు, దానికి బాధ్యులు ఎవరు, నెంబర్ టూ.
ఎవరు?
ఇక నెంబర్ త్రీ, ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో వీళ్ళు కాకుండా ఇంకా కింగ్ పిన్స్ ఎవరన్నా ఉన్నారా, ఉంటే వారు ఎవరు? ఇప్పుడు వన్ దగ్గరికి వెళ్ళింది, వన్ దగ్గర నుంచి టూ ఫార్టీ టూనే అంత వచ్చింది. ఇంకా కింగ్ పిన్స్ ఎవరున్నారు, ఎక్కడ ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఏమైనా ఉన్నాయా, ఇది తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ మూడు తెలియజేస్తే మూడో ఛార్జ్షీట్లో చాలా వరకు పబ్లిక్కి అడుగుతున్నటువంటి అయ్యే ఎవరి దగ్గరికి వెళ్ళి మూడు వేల ఐదు వందల కోట్లు ప్రజల డబ్బులు, మన డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్ళి అనేది తేలాలి కదా అనేటువంటిది ప్రజల ఉద్దేశం.
పిక్చర్.
ఇక నిన్న పదకొండు కోట్ల రూపాయలు దొరికినాయి కదా, ఆ పదకొండు రూ కోట్ల రూపాయల దాన్ని కూడా మెన్షన్ చేశారు, ఇట్లా పలానా దగ్గర ట్రేస్ అవుట్ అని ఇదని ఇదని అని చెప్పని.
యా అవును,
అసలు అయినా కానీ సంవత్సరం పైన అయితే పదకొండు కోట్ల రూపాయలు ఆడ పడేసి వదిలేశారంటే ఎంత డబ్బు ఉంటే అట్ట పడేసి వదిలేసి ఉంటారండి రాజుగారు.
బియ్యం బస్తాల మధ్యలో పడేశారంట, బియ్యం బస్తాల మధ్యలో పడేశారంట.
అదే పదకొండు నెలలు సంవత్సరం దాటిపోతే పదకొండు కోట్లు ఆడ పడేసి వదిలేశారంటే ఎంత డబ్బు ఉంటే అట్లా వదిలేస్తారు. అదే ఐదు వందల రూపాయల నోట్లు బ్యాన్ చేస్తే పరిస్థితి ఏంటి? ఏదైనా అట్లాగే డబ్బు ఎక్కువైన తర్వాత అలా చేయటం అనేది దుర్మార్గం. రాజుగారు, సారీ సురేష్ గారు,
సురేష్ అండి, సురేష్ గారు.
Vamsi గారు,
ఏంటండి సెకండ్ ఛార్జ్ షీట్ యొక్క ఉద్దే ఏముంది దాంట్లో, ఏమేమి పొందుపరిచారు?
Vamsi గారు, ఫస్ట్ ఛార్జ్ షీట్లో ప్రధానంగా ఏ వన్ నుంచి మొత్తం మీద పదహారు మంది ఫస్ట్ ఛార్జ్ షీట్ వేశారు. ఫస్ట్ ఛార్జ్ షీట్లు ఏంటంటే మొత్తం మీద లిక్కర్ ముడుపులకు సంబంధించి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనీ ట్రాన్సాక్షన్ జరిగింది. అంటే లిక్కర్ ముడుపులు చేతులు మారాయి ఒక కేసు కింద ఎవరి దగ్గర. తర్వాత డిస్టిలరీస్, ఏ ఏ డిస్టిలరీ ఎంత అమౌంట్ ముడుపుల రూపంలో ఇచ్చారు, తర్వాత ఆ ముడుపులను ఎవరు కలెక్ట్ చేశారు, ఎక్కడి నుంచి ఎక్కడ డెన్లో దాచారు, ఆ తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించారు, తర్వాత మొత్తం మీద చెప్పి దాంట్లో స్పష్టంగా చెప్పారు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్లో మూడు వందల కోట్ల రూపాయలు మనకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ద్వారా పార్టీకి తరలించారు. ఎలక్షన్స్ ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆరు నెలల ముందు తరలించిన మొత్తాన్ని కూడా అధికార పార్టీ కలెక్షన్ కోసం, పార్టీ కోసం ఖర్చు పెట్టారు ఎన్నికలను స్పష్టంగా దాంట్లో తేల్చారు. తర్వాత ఇప్పుడు కీలకమైన అంశం ఏంటంటే ఈ ఛార్జ్ షీట్లో కీలకమైన అంశాలు ఏంటంటే ఆ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలు అటు వెళ్ళాయి, తర్వాత కొన్ని షెల్ కంపెనీలకు వెళ్ళాయి, తర్వాత రాజ్ కసిరెడ్డి ఒక తొంభై రెండు ఎకరాల పొలం కొంటాం, ఈడీ ఎంటర్టైన్మెంట్ అదొక వంద కోట్ల రూపాయలు వెళ్ళిన తర్వాత ఇంకా హవాలా రూపంలో ఢిల్లీకి, దుబాయ్కి వెళ్ళిన ఆ అమౌంట్ తేలాలి. కానీ ఇప్పుడు ఆ ఇందులో స్పష్టంగా మెన్షన్ చేసింది ఏంటంటే ఫస్ట్ ఛార్జ్ షీట్లో రాజ్ కసిరెడ్డి గారి స్టేట్మెంట్లో దాంట్లోనే చెప్పారు ఏంటంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే ప్రభుత్వానికి ఆదాయం రావాలి, అదే సమయంలో పార్టీకి డబ్బులు రావాలి.
Okay
ఆ రెండు అంశాల ఆధారంగా మొత్తం మీద పార్టీ ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న రూలింగ్ పార్టీలో ఉన్న మిథున్ రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప, తర్వాత ధనుంజయ రెడ్డి, విజయసాయి రెడ్డి కాదు, అంతిమ లబ్ధి ఇంకా పైన ఎగ్జిక్యూటివ్స్ కూడా అందాయని first ఛార్జ్షీట్లో పేర్కొన్నారు.
okay
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నేరుగా దీంట్లో ఆయనకి వెళ్ళినట్టుగా, ఎందుకంటే బాలాజీ గోవిందప్ప గారికి దానికి రిమాండ్ రిపోర్ట్ల కింద ఏం చేశారంటే రాజ్ కసిరెడ్డి గారి కార్యాలయానికి వెళ్ళి వెళ్తూ వెళ్తూ ఆయన డబ్బులు కూడా కారులో తీసుకెళ్ళిపోయాడు, నగదు తీసుకెళ్ళిపోయారని చెప్పారు.
okay
తర్వాత మీకు ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ చెప్పిన దాంట్లో అక్కడ జగన్ గారికి ఇవన్నీ వెళ్ళాయి అనే విషయంలో దాంట్లో ఈ ఛార్జ్షీట్లో ప్రధానంగా జగన్ గారి అంశం సంబంధించి పలు సందర్భాలు ప్రస్తుతం అదొక అంశం.
right.
ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే ఇప్పుడు మొన్న భారతీ సిమెంట్స్లో తనిఖీలు చేశారు వంశీ గారు, భారతీ సిమెంట్స్లో తనిఖీలు చేశారు. ఈ భారతీ సిమెంట్స్ కూడా ఏ మేరకు వెళ్ళాయి అనేది ఇందులో పొందుపరిచారని చెప్తున్నారు. ఆ విషయాలు ఇంకా మనకు పూర్తి వివరాలు వస్తే తెలిసే అవకాశం ఉంటుంది వంశీ గారు.
ఓకే
ఇందులో వంశీ గారు, ఇది ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు పిటిషన్ వేశారండి బెయిల్ కోసం.
okay
అందులో ఇలాగ కావాలనే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బయట లీక్ చేస్తున్నారు, ఇది తెలిసి మా ఇంట్లో మా కుటుంబాల వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అని చెప్పిన ఆ అంశాన్ని మా అందుకే బెయిల్ ఇప్పించండి, ఇవన్నీ కావాలని లీక్ చేస్తున్నారు అని చెప్పని
తప్పులేదు. జనరల్గా నేను మన ఉద్దేశం కూడా ధనుంజయ రెడ్డి గారు కానీ, లేక కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, లేక గోవిందప్ప కానీ, లేక అరెస్ట్ అయిన ఉన్నటువంటి వాళ్ళు మిథున్ రెడ్డి గారు కానీ, ఎవరైనా కానీ ఇప్పుడు అరెస్ట్ అయి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, రాజ్ కసిరెడ్డి ఎవరైనా కానీ వాళ్ళ కుటుంబాలు బాధపడతాయి.
కృష్ణమోహన్ రెడ్డి గారు. గోవింద్ యా మరి చేసింది తప్పుగా సార్?
బాధపడతారు. ఎందుకు బాధపడతారంటే ఇదేంటి అనేటువంటిది. జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న తర్వాత జనరల్గా ఆ పార్టీలో చాలా అంశాల్లో చాలా కేసులు చూసిన తర్వాత ఎందుకనో వాళ్ళు రూల్స్ని వైలేట్ చేసి ఆర్థికపరమైనటువంటి కాంక్షతో వాళ్ళు చేసినటువంటి తప్పులు, వాళ్ళ చేత చేయించినటువంటి తప్పులు చివరికి పాపం వాళ్ళ మెడకు చుట్టుకుంటున్నాయి.
యా
మీరు గతంలో ఆయన సందర్భం తీసుకున్నా, ఇప్పుడు ఆయన సందర్భం తీసుకున్నా, అదే ధనుంజయ రెడ్డి గారు చాలా సర్వీస్ చేశారు.
యా
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆయన ఆ జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లో మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే మొత్తం ఏ టు జెడ్ సీఎంఓ ఒంటి చేతితో నడిపాడు కదా. ఆయనకు అంత క్యాపబిలిటీస్ లేకపోయినా ఆయనకున్న సీనియర్ ఆఫీసర్స్ చాలామంది ఉన్నా కానీ ఆయనకి ఆయనకి లింక్ కుదిరింది ఎక్కడో, ఆయన పెట్టేసి మొత్తం నడిపించేశారు.
అవును.
నడిపించడానికి గల కారణం ఏంటి? ఆయన మీద అవాజ్యమైనటువంటి ప్రేమ, రెండోది ఇట్లాంటి విషయాల్లో వెరీ కాన్ఫిడెన్షియల్గా ఉంటారు అనేటువంటి దాంతో అయి ఉండొచ్చు, బట్ సమర్థత కూడా ఉండుండొచ్చు అనేటువంటిది ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు చట్టాన్ని అతిక్రమించి చేయటంతో, ఈ చట్టాన్ని అతిక్రమించి చేసినటువంటి విధానంలో వేల కోట్ల రూపాయల డబ్బులు దోచుకున్నారు అనేటువంటిది లిక్కర్ స్కామ్ అనేటువంటిది ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు. చిన్న పిల్లవాడు అంటే వాళ్ళు చెప్పలేరు. ఆ రోజుల్లో మద్యం తాగినటువంటి వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరిని అడిగినా కూడా చెప్తారు. అందుకనే వీళ్ళకి ఎక్కడా కూడా సింపతి రాలా.
యా
సింపతి రాకపోవడానికి ఏంటంటే లిక్కర్ స్కామ్ అనేది అందరూ చూశారు, అందరి కళ్ళ ముందు కనపడింది. వాళ్ళు ఫోన్ పే చేస్తామంటే వద్దు మాకు డబ్బులు కావాలంటారు. వాళ్ళు బ్రాండ్ అడిగితే ఆ బ్రాండ్ లేదు ఇంకో బ్రాండ్ ఇస్తామంటారు. రేటు వంద రూపాయలు దాన్ని నూట ఎనభై రూపాయలకు అమ్ముతారు.
డౌన్
నాణ్యత లేదు కదా అని అంటే అడిగితే కేసు పెడతామంటారు. ఎక్కడి నుంచి బయట నుంచి తెచ్చుకుని అంటే పట్టుకొని వాళ్ళ మీద కేసులు పెడతారు. ఇట్లాంటివన్నీ కళ్ళ ముందు ప్రజలకి వాళ్ళ ముందు కనపడి వాళ్ళు అనుభవించారు ఆ బాధని, వాళ్ళు ఆ పెయిన్ చూశారు. అప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఇది జరుగుతూ ఉంటే మమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టారు కదా, వీళ్ళంతా చేసిన పని వల్లే కదా మా డబ్బులు అనేది వాళ్ళకి ఆ ఇది ఉండటంతో వాళ్ళకి సింపతి రాలి. ఏ కుటుంబ సభ్యులైనా సరే ఎవరైనా బాధపడతారు, అది వాస్తవం. జనరల్గా వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. పాపం వాళ్ళు ఎక్కడ వాళ్ళు చేసిన తప్పేం లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులకి దీంతో ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే వీళ్ళు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి చర్యల వలన ఈరోజు ఈ ప్రాబ్లంని ఫేస్ చేస్తున్నారేమో అని అనిపిస్తూ ఉంది. జనరల్గా ఎవరైనా మనుషులే కదండి.
మరి ఇప్పుడు మీరు అన్నట్టు మూడో ఛార్జ్ షీట్లో ఇందులో లాస్ట్ టైం డిస్టిలరీస్ని బెదిరించి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి పాత్ర కూడా ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిందండి. సో ఇప్పుడు ఇందులో మూడో ఛార్జ్ షీట్లో కూడా వాళ్ళ పాత్ర కూడా ఉండే అవకాశం ఉంటుందా? వాళ్ళ పేర్లు కూడా అందులో?
అంటే నేనేమంటానంటే ఇంతవరకు కాకుండా ఇంకా ఉండుంటారు. దీంట్లో పార్ట్లు పార్ట్లుగా వస్తుంది. దాంట్లో ఇప్పుడు మనం మొన్న ఏమనుకున్నాం, పదకొండు కోట్లు దొరికిన తర్వాత ఇంకా కూడా ఉన్నాయి ఏమన్నారు, ఇంకెక్కడున్నాయేమో ఎతకమని చెబుతున్నా.
అవును. యా,
ఊరకాయ అట్లా వదిలేస్తే ఎలకలు ఎలకలు కొరికేస్తే ఏంది పరిస్థితి?
కష్టపడి సంపాదించిన డబ్బు కదా సార్, ఏమవదు.
కష్టపడి సంపాదించిందిగా అంటారా?
అదొకటి ఏమవదు.
కష్టపడి సంపాదించింది కదా కదా రక్తం పిండి దోసు దోసుకుంది కదా, అందుకని నష్టం జరిగిద్ది.
యా, జరుగుతుంది.
ఏమి గతంలో అయితే వచ్చే జన్మలా అంటారు, ఇప్పుడని ఇప్పుడే కదా, ఇప్పుడే జరుగుతుంది పనిష్మెంట్.